ప్రభుత్వ వైద్యాధికారిణి తీరుపై ప్రజాప్రతినిధులు ఆందోళన. అనంతపురం జిల్లా బొమ్మనహల్ ప్రభుత్వ వైద్యశాల ఆవరణంలోని చింత చెట్లు, వేప చెట్లు నరికి వేయడంపై మండలంలోని గ్రామ పంచాయతీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, వైఎస్సార్సీపీ మండల కన్వీనర్ రామాంజనేయులు సోమవారం ధర్నా చేశారు. ప్రభుత్వ వైద్యాధికారిణి శ్రీలక్ష్మి మాకు వద్దు అంటూ ప్రజాప్రతినిధులు, స్థానికులు ఆమె చేంబర్లో నేలపై బైఠాయించి ఆందోళన చేశారు. శ్రీలక్ష్మి విధులకు సక్రమంగా హాజరు కావడం లేదని, ప్రజలకు సరైన వైద్యం అందడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైద్యశాలలో దాదాపు రెండు గంటల పాటు ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. వైద్యాధికారిణి శ్రీలక్ష్మి స్పందించకపోవడంపై పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు స్పందించే వరకు కదిలేదే లేదని ప్రభుత్వ వైద్యశాలలో బైఠాయించి ఆమెతో వాగ్వాదం చేశారు. ప్రభుత్వ వైద్యశాలలో వచ్చే రోగులకు పచ్చని చెట్ల వల్ల నీడ ఉండేదని వాటిని నరికి వేయడంతో బొమ్మనహాళ్ మండలంలోని ప్రజాప్రతినిధులు ఆమె వ్యవహార శైలిపై అనంతపురం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని దేవికి ఫిర్యాదు చేశారు. శ్రీలక్ష్మి వైద్యాధికారి తమకు వద్దని, ఆమెను వెంటనే బొమ్మనహల్ నుంచి బదిలీ చేయాలని వారు డిమాండ్ చేశారు. చెట్లు నరికి వేయడం, విధులకు సక్రమంగా హాజరు కాకపోవడంపై విచారణ జరిపి చర్యలు చేపడతామని డిఎం అండ్ హో వారికి హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. ప్రభుత్వ వైద్యశాలలో వైకాపా నాయకులు, గ్రామప.
ఆ, మేము ఎందుకు వెళ్ళిపోతాము?
కాదు, నువ్వు వెళ్ళిపోమంటున్నావు కదా, మా సొంత ఊర్లో నుంచి నువ్వెవరు?
మేము ఎందుకు వెళ్ళిపోతాం మేడం?
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
ఆ, మీ ఐఆర్ ఆఫీసర్ ఫోన్ చేయి, ఫోన్ చేయి, మేము మాట్లాడతాం.
నువ్వెవరు? నువ్వు పెద్ద డిగ్నిటీ చేసి ఉంటావు మేడం, నువ్వు పెద్ద డిగ్నిటీ చేసి ఉంటావా?
ఐఆర్ ఆఫీసర్తో మాట్లాడతాం. ఆ, చాలా గలీజ్గా మాట్లాడుతున్నావు మేడం నువ్వు.
నేను నువ్వు అవన్నీ తీసే.
ఆ, ఇది నీది కాదు మేడం హాస్పిటల్, మా సొమ్ము నీకు ఇచ్చే శాలరీ.
ఇప్పుడు మాదంతా ఎక్కడి నుంచి వచ్చిన వచ్చి మీలాంటి వాళ్ళు బతికేది, మా రైతుల నుంచి మీలాంటి వాళ్ళు బతికేది. నువ్వు మమ్మల్ని వెళ్ళిపోమన్నాక నువ్వెవరు? మమ్మల్ని వెళ్ళిపోయినాక నువ్వెవరు? మాకు అధికారం ఉంది నేను పంపించడానికి.
మా ఐఆర్ ఆఫీసర్ ఫోన్ చెప్పి, మీ ఐఆర్ ఆఫీసర్ నుంచి మాకు ఫోన్ చెప్పి.